నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలో గత రెండు రోజుల నుండి అతిసార వ్యాధితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సుమారు ఇరవై మందికి పైగా గ్రామస్తులు వాంతులు, విరోచనాలతో బాధపడుతున్నారు. అతిసార వ్యాధితో బోయి రామలక్ష్మి అని వృద్ధురాలు చికిత్స పొందుతూ మృతి చెందింది. నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, ఆత్మకూరు ఆర్డీఓ వెంకటదాసు ఆధ్వర్యంలో రెవెన్యూ వైద్య సిబ్బంది హుటాహుటిన గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి పరిస్థితి సమీక్షిస్తున్నారు. అతిసార వ్యాధి నుండి బాధపడుతున్న కొందరిని మెరుగైన వైద్యం కోసం కర్నూలు, నంద్యాల, వెలుగోడు, ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గ్రామాన్ని సందర్శించిన డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటరమణ మీడియాతో మాట్లాడుతూ కలుషిత నీరు త్రాగడం వల్లనే గ్రామంలో అతిసార వ్యాధి ప్రబలిందన్నారు. గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నామని, అలాగే అత్యవసర కేసులను తరలించడానికి అందుబాటులో రెండు నూట ఎనిమిది వాహనాలను గ్రామంలో ఉంచామని తెలిపారు.
వేంపేట పెద్దయినా? ఇంకెవరెవరు చేరారు ఇక్కడ? ఒక్కరే. ఎప్పుడు?
నిన్న వాంతులు బేదులు అయినాయి సార్. నిన్న బాటలు పెట్టినాం. బాటలు పెట్టినాక
నేను చెప్తా.
తీసేసి ఇంకొకటి పెట్టాలి అది.
కానీ అంటున్నారు.
మధ్యాహ్నం వరకు బాగుంది సార్. మూడు గంటల నుంచి బేదులు. ఓ సచివాలయం వరకు తీసుకుపోయినాం. బాటిల్ ఎక్కించినారు. మళ్ళీ ఇంటికి తీసుకుపోండి అన్నారు, తీసుకొచ్చినాం. రాత్రి మజ్జిగ తాపినాం, మాత్రలు వేసినాం. మళ్ళీ రాత్రి నాలుగైదు సార్లు బేదులు అయినాయి. ఇంకా అక్కడికి తీసుకుపోనికే ఈమెకు రెండు కాళ్ళు ఇరిగినాయి, తీసుకుపోలేకపోయినాం. పొద్దున ఆరు గంటల వరకు బాగానే ఉంది. ఇంకా ఎనిమిది అప్పుడు చనిపోయింది.
నాది వేంపెంట గ్రామము, నా పేరు కె యేసురత్నము. దయచేసి జిల్లా ఆఫీసర్ దగ్గర మొక్కి చెప్తున్నాము, ఇవి వేంపెంటలు ఇప్పటికి దగ్గర దగ్గర నిన్నటువంటి ఈ వాంతులు బేలు అనేటి మొత్తం కేసులు మొత్తము ఇరవైకి ఆ మధ్య లేని ఒక్క బోరుదే కాదు, మొత్తం వేరే ఫిల్టర్ నీళ్ళు కూడా మొత్తం తాగుతూ ఇప్పటికి ఒక కేసు రెండు కేసులు మొత్తం స్టార్ట్ అయినాయి. దయచేసి వేంపెంట గ్రామం తొందర గ్రామాన్ని రక్షించే దయచేసి అందరికీ బాగుంటుంది.